మాది అభయాంజనేయ cut pieces, Vaishnavi market, shop number 9A, Guntur. మనం ఇప్పుడు కట్ సెక్షన్ లో ఉన్నామండి. ఈ రోజు కట్ సెక్షన్ లో మనం మామూలుగా మండే వీడియో రిలీజ్ అవ్వాల్సింది ట్యూస్డే రిలీజ్ అవుతుంది, ఎందుకంటే వన్ డే డిలే అవుతుంది. సాటర్డే ఫుల్ శారీస్ రావాల్సిన వీడియో అది కొంచెం లేట్ అయింది, అది మండే వస్తుంది కొత్త కలెక్షన్ రాని కారణంగా. అందుకోసం ఏంటంటే కట్ శారీస్ మంగళవారం వస్తుంది.
ఓకే.
ఈ రోజు ఐటమ్స్ అన్ని కూడాను శారీస్ సెక్షన్ చూపిస్తాను. నిన్న మొత్తం ఎక్కువ బిట్స్ చూపించాం కదా, బిట్స్ చేసాం.
ఓకే, పోయినసారని కట్ బీడ్స్ ఎక్కువ షేర్ చేసాం కాబట్టి ఈసారి full cut saris.
ఈ రోజు మొత్తం ఓన్లీ శారీస్, Cut saris.
Okay అండి.
చాలా మంది అన్న మాకు 10 ఇవ్వండి, 5 ఇవ్వండి అడుగుతున్నారు బిట్స్ లో. మీరు షాప్ విజిట్ చేస్తే దాదాపు నేను ట్రై చేయగలనండి.
ఓకే.
ఆన్లైన్ లో మటుకి 5, 10 నేను పంపించలేను. శారీస్ అయితే మీకు 2 కావాలో పంపిస్తాను.
ఓకే అండి, షూర్ అండి.
ఈరోజు ఐటెంలోకి వెళ్ళిపోదాం. హాయ్ అండి, మాది Abhayanjaneya cut pieces, Vaishnavi market, shop number 9A, Guntur అండి. ఇది మన కట్ శారీస్ వీడియో అండి. మామూలుగా మనం రెగ్యులర్గా మండే కట్ శారీస్ వీడియో ఇస్తానని చెప్పాను. ఎందుకంటే ఫుల్ శారీస్ వీడియో సాటర్డే రాలేదు కాబట్టి ఆ సాటర్డే రావాల్సిన వీడియో మండే వస్తుంది ఫుల్ శారీస్ది. కట్ శారీస్ వీడియో మనకి ట్యూస్డే వస్తుంది.
సో ఈరోజు మన కట్ శారీస్లో కలెక్షన్ ఏమేమి ఉంటుందండి?
ఈ రోజు కలెక్షన్ కట్ సెలక్షన్లో పట్టు బ్రాసోలో ఉన్నాయి, అలానే ఫాయిల్ లేజర్స్, అలానే pencil crepe, PC mouse, mouse crepe, laser quality, ఇలా 4-5 క్వాలిటీస్ ఉన్నాయి.
ఓకే. ఓకే. ఓకే.
అలానే షిఫాన్ క్వాలిటీ ఉంది. ఈ రోజు మన వీడియోలో వచ్చేసి మనకి 125 రూపీస్ నుంచి కట్ శారీస్ లో 300 బిలో అన్ని క్వాలిటీస్ ఉన్నాయండి, అన్ని చూపిస్తాను.
ఓకే. ఓకే.
కట్ శారీస్ మనకి హోల్సేల్ కి రిటైల్ కి 25 రూపీస్ రేట్ వేరియేషన్ ఉంటుంది. ఫుల్ శారీస్ లో సేమ్ రేట్ ఉంటుంది.
ఓకే అండి.
కట్ శారీస్ లో మనకి 25 రూపీస్ అనేది రేట్ వేరియేషన్ ఉంటుంది.
ఓకే అండి.
లాస్ట్ టైం మన వీడియోలో ఏంటంటే ఒకటే ఐటమ్ 2 శారీస్ తీసుకుంటేనే పంపిస్తానని చెప్పాను. దానికి కూడా కొంతమంది అన్న అదొకటి ఇదొకటి తీసుకుంటాము అని అడిగారు చాలా మంది. ఈ రోజు వీడియోలో ఏంటంటే మీకు నచ్చిన ఎనీ 2 శారీస్ తీసుకోండి, మీ చాయిస్.
ఏదైనా చాయిస్.
ఎనీ 2 శారీస్ తీసుకుంటేనే షిప్పింగ్ అవుతుంది.
ఓకే అండి.
షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ ఉంటుంది. కాకపోతే ఒకటే శారీ అయితే మనకి షిప్పింగ్ అనేది చేయము.
ఓకే అండి.
కట్ శారీస్ లో మినిమం 2 శారీస్ తీసుకోవాలి.
ఎవరైనా ఒక సింగిల్ సారీ కాకుండా నచ్చిన ఏ టూ అయినా తీసుకోవచ్చు వీడియో మొత్తం చూసి.
తీసుకోండి, మీ ఇష్టం ఈ వీడియో మొత్తంలో.
ఓకే అండి.
ఇప్పుడు ఐటెంలోకి వెళ్ళిపోదాం.
సో గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. షాప్ నెంబర్ 9A. మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది, పైన కింద అనమాట. అండ్ ఇప్పుడైతే మనం కట్ శారీస్ కలెక్షన్ అయితే వాచ్ చేస్తున్నాం. ఈసారి కట్ శారీస్ లో ఫుల్ గా మనము చీరల కలెక్షన్. సో ఇప్పుడు కలెక్షన్ మొదలవుతుందండి, చూపించండి.
చీరల కలర్. అలానే మేడం, మనం వీడియోలో చూపించిన ఐటెం వరకు మాత్రమే నేను విడిగా ఇవ్వగలనండి.
ఓకే అండి.
మళ్ళీ మీరు ఇంకొక ఐటెం వేరే ఐటెం వచ్చిన షాప్ విజిట్ చేసినా కూడా ఏమండి దాంట్లోంచి అది లాగివ్వండి, ఈ బండి నుంచి ఇది లాగివ్వండి అంటే లాగివ్వలేము.
ఓకే.
మేము మీకు ఏ కలెక్షన్ చూపించానో అంతవరకు మాత్రమే ఈ వీడియోలో నేను ఇవ్వగలను.
ఓకే అండి.
మళ్ళీ నెక్స్ట్ వీక్ నేను మళ్ళీ రిపీట్ వీడియో చేస్తాను. వీడియో చేసిన టైంలో ఆ వీడియోలో ఆ స్టాక్ ఇస్తాను.
ఓకే అండి. షూర్ అండి.
అలా కొంచెం గమనించండి. ఇప్పుడు ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం.
షూర్ అండి.
ఇవన్నీ కూడా పట్టు బ్రాసు అండి.
పట్టు బ్రాసో. సో డిజైన్స్ అనమాట. అలానే మీకు వచ్చరికి నార్మల్ వీడియో ఎటు రిలీజ్ అయిపోయింది. నార్మల్ వీడియో 65 కదండి, 65 అది యాజ్ యూజువలేనండి, గమనించండి.
65.
ఇప్పుడు మనకి పట్టు జరీ బ్రాసోలో కొన్ని డిజైన్స్ అయితే చూద్దాము.
ఇదిగోండి, అసలు ఇదిగోండి,
ఓకే, కింద సాటిన్ మీద డిజైనా?
కింద సాడీ మీద డిజైన్, కింద పైన ఫాయిల్ ప్రింట్, కాటన్ బ్రాసో లాగా వస్తుంది.
ఓకే.
దీన్ని పట్టు బ్రాస్ అంటారు. కరెక్ట్గా ఒక బిట్ 4 మీటర్లు, ఒక బిట్ 2 మీటర్లు వస్తుంది. 6 మీటర్ల చీర ప్లస్ బ్లౌజ్.
బ్లౌజ్. ఓ
కొన్నిటికి శారీ డిజైన్స్ వస్తాయి, కొన్నిటికి ఆపోజిట్ బ్లౌజ్ కలర్ బ్లౌజ్ వస్తాయి,
ఆహా, కొన్నిటికేమో సెల్ఫ్ వస్తుంది, కొన్నిటికేమో కంప్లీట్ కాంట్రాస్ట్ డిజైన్ వస్తుంది అనమాట.
కాంట్రాస్ట్ వస్తుంది.
ఇదిగోండి ఇలా.
ఓకే.
ఏదైనా 1 or 2 saris same కూడా ఉంటాయి, చాలా వరకు సింగిల్ సింగిలే వస్తాయి వీటిలో.
ఓకే.
ఇవన్నీ కూడా మనకి
యాష్ కలర్ కూడా చాలా బాగుందండి.
Set Minimum ఒకటే ఐటెంలో 10 శారీస్ తీసుకుంటే హోల్సేల్ ప్రైస్ పడుతుందండి.
grey ash.
అలా కాదు దాంట్లో రెండు, దాంట్లో రెండు, దాంట్లో రెండు, మొత్తం 10 తీసుకున్నా కూడా మీకు హోల్సేల్ రేట్ రాదు.
ఓకే. ఓకే అండి.
అది గమనించండి. ఇదే ఐటెం మీరు 10 శారీస్ తీసుకుంటే మీకు 249 పడుతుంది.
ఓకే.
లేదు నాకు దాంట్లో దాంట్లో కానీ 275 పడుతుంది.
275 రూపీస్.
25 రూపీస్ వేరియేషన్ ఉంటుందండి.
ఓకే అండి.
ఇదిగోండి,
ఓకే.
అన్నీ నేను సింగిల్ సింగిల్ చూపిస్తున్నాను.
పింక్, అదే అండి, అదే అదే. ఇది navy blue.
ఇదిగోండి, ఇదే డిజైన్లో colour,
Okay. Green colour, bottle green. Okay. Maroon red, ద్రాక్ష కలరు.
అలాంటి సిమెంట్ కలర్.
మామూలుగా రెగ్యులర్గా ఈ డిజైన్స్ కనపడవండి.
రెగ్యులర్గా దొరికే ఐటమ్ కాదండి, అన్ని Different items.
కాదు. Black.
ఇలా బండిల్కి 35 పీసెస్ వస్తాయి.
ఓకే.
ఇట్లా ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
35 పీసెస్ వస్తాయా?
మీరు బండిల్ టు బండిల్ తీసుకుంటే అండి, నేను 10 శారీస్ ఇచ్చే రేట్ కన్నా కూడా కొంచెం తగ్గుతుంది. ఎంత తగ్గుతున్నాయో నీకు కాల్ చేస్తే చెప్తాను.
ఓకే.
నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి వీటిలో.
రాయల్ బ్లూ, రామా గ్రీన్, చిలకపచ్చ, బ్లాక్ కలర్ చాలా బాగుందండి. ఏదైనా ఫ్రాక్స్ అలా కుట్టించడానికి కూడా చాలా బాగుంటుంది.
శారీస్కైనా ఫ్రాక్స్కైనా మీ చాయిస్ అండి.
అవునవును. కనకాంబరం షేడ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. మంచి పర్ఫెక్ట్ కనకాంబరం షేడ్ అనమాట. నావీ బ్లూ, అబ్బా ఇది కూడా ఇంగ్లీష్ షేడ్ చాలా బాగుందండి. Onion pink. Okay. Bottle green, చిలకపచ్చ.
ఇవన్నీ అన్నీ క్లాస్గా షోరూమ్స్లో దొరికే ఐటమ్ అండి.
ఓకే.
డైలీ వేర్గా మామూలుగా రెగ్యులర్గా దొరికే ఐటమ్ కాదు,
మెరూన్ రెడ్. అవును, రెగ్యులర్గా మనం చూసే డిజైన్స్లో ఇవి అసలు కనపడవు అసలు.
రెగ్యులర్గా దొరికే కలెక్షన్ కాదు, ఓన్లీ షోరూమ్ ఐటమ్ అండి ఇది. ఇలా
ఓకే. రిటైల్ ప్రైస్ వచ్చేసరికి 275 అండి.
చూడండి, నేను 275, wholesale price 250.
wholesale 250.
ఇలా దీంట్లో ఇప్పుడు నేను మీకు 50 డిజైన్స్ చూపించాను.
ఓకే. అవును.
ఈ 50 డిజైన్స్లో మీకు ఏది కావాలో తీసుకోవచ్చు. మీరు బండిల్ టు బండిల్ తీసుకుందాం అనుకున్నా అండి 35 శారీస్ అంటే మీకు ఇంకొంచెం ప్రైస్ తగ్గుతుంది. ఓకే, నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం.
షూర్ అండి.
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి.
ఓకే.
ఇవన్నీ కూడా మనకి షిఫాన్ క్వాలిటీ శారీస్ అండి.
షిఫాను.
షిఫాన్ వస్తుంది, పక్కా 6 మీటర్స్ వస్తుంది. ఇవి వచ్చేసి మనకి 125 రూపీస్, 125.
125.
ఇవి మీరు 10 శారీస్ తీసుకుంటేనే ఆ ప్రైస్ పడుతుంది, అది గమనించండి.
ఓకే.
అది కనుక మీరు బండిల్ టు బండిల్ తీసుకుంటే ఇంకొంచెం తగ్గుతుంది, ఇంకా తగ్గుతుంది.
ఇంకా తగ్గుతుంది. బండిల్కి ఎన్ని వస్తాయి?
35 పీసెస్ వస్తాయి.
35 పీసెస్ తీసుకుంటే ఒక ప్రైస్ ఉంటుంది. మినిమం 10 తీసుకుంటే వచ్చేసరికి 125 రూపాయలు.
10 తీసుకుంటే ఒక ప్రైస్ 125 రూపాయలు.
ఓకే అండి. ఇంకా సింగిల్ అంటే 150యా?
సింగిల్ తీసుకుంటే 150.
ఓకే, బాగా అర్థమైపోయింది.
ఇదిగోండి, ఎందుకు అంటే హోల్సేల్ వాళ్ళకి ఇబ్బంది లేకుండా Wholesale price, wholesale bundles bundles తీసుకున్న వాళ్ళకి వాళ్ళ ప్రైస్ వాళ్ళకే ఉంటుంది, సింగిల్గా తీసుకున్న వాళ్ళు సింగిల్ ప్రైసే ఉంటుంది.
okay. ఓకే అండి. ఓకే.
మనం రెగ్యులర్గా అంతకుముందు ఓన్లీ హోల్సేల్ ఇచ్చేవాళ్ళము, అది అంతే అండి.
ఏంటంటే ఎవరు ఎలా తీసుకుంటారో వాళ్ళకి అలా అనుకూలంగా ఉండాలి. ఓకే అండి.
ఇవన్నీ కూడా షిఫాన్ క్వాలిటీస్. వీటిలో కొన్నిటికి బ్లౌజ్ వస్తాయండి, కొన్నిటికి విడిగా వస్తాయి, కొన్ని డైరెక్ట్గానే వస్తాయి.
Sapota shade, light orange, dark orange and మనకి క్రీమ్ కలర్ మీద మనకి బ్లూ విత్ మనకి green colour combination. Okay, yellow and red colour.
yellow. వీటిలో ఏంటంటే 1 or 2 designs laser quality కూడా వస్తాయండి, మిగిలినవన్నీ షిఫాన్ క్వాలిటీ వస్తాయి.
Okay, Lux green. ఇవి మనకి ఒక మీటర్ ఒక ముక్క ఎంత, ఇంకో ముక్క ఎంత?
4 2 అండి, 6 మీటర్లు, 4 2 separate.
4 2. Blouse separate, self అయినా రావచ్చు ఎలాగైనా.
ఇదిగోండి ఇలానే పెడుతున్నాను నేను, ఎందుకంటే ఓపెన్గా పెట్టాను, ఫోల్డింగ్స్ అనేవి పోతున్నాయి, డిజైన్స్ ఏం అర్థం కావు.
ఓకే, చిలక పచ్చ, లైట్ అండ్ డార్క్ చిలక పచ్చ.
ఇట్లా కట్ శారీస్లో ఇట్లా ఓపెన్ అంటే కొంచెం కష్టం అండి, అందుకోసం అనేసి ఈ చార్జ్ ఎక్స్ట్రా అంటే ఇదంతా వర్కే మెయిన్ లేట్ అయిపోతుంది.
అవునవును. ఓ బాందిని డిజైన్ బాగుందండి.
నేను ప్రతి ఐటెంలో ఒక్కొక్క బండిలే ఇలా ఓపెన్ చేసి చూపిస్తానండి.
Mango yellow, lemon yellow. Okay, dark orange అండి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని అభయాంజనేయ కట్ పీసెస్, షాప్ నెంబర్ 9A మనకి ఏ బ్లాక్లో అయితే ఉంటుంది. కట్ శారీస్ కలెక్షన్ అయితే ఎల్లో కూడా చాలా బాగుంది, చాలా బాగుందండి.
ఇలా చూడండి, ఇట్లా పక్కా 6 మీటర్స్ ఉంటుంది. కొన్నిటికి బ్లౌజ్ అనేవి కొన్నిటికి వస్తాయి, కొన్నిటికి రావండి.
ఇది మనకి శారీ పరంగా వేసుకొని ఏదైనా విడిగా బ్లౌజ్ వేసుకుంటే భలే ఉంటుంది, అసలు క్యాక్ ఉంటుంది.
బ్లౌజ్ వేసుకుని సరిపోతుంది.
Grey, okay, cement colour. Wow, design కూడా చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది.
ఇవన్నీ కూడా అండి శారీస్కే కాదు డ్రెస్సెస్కి కస్టమైజేషన్కి అయినా కూడా చాలా బాగుంటాయి, చాలా బాగుంటాయి, డిఫరెంట్గా ఉంటాయి.
టాప్స్ కూడా చాలా బాగుంటుంది. ఓకే,
ఇలా అది ఇంకో బండిల్, దీంట్లో ఇంకో బండిల్ ఉంది.
రియలీ నైస్. సో మనకి వచ్చేసరికి 125 రూపీస్ పడుతుంది ఒక 10 తీసుకుంటే.
ఇదిగోండి,
సింగిల్ అయితే మీకు 150 రూపాయలు పడుతుందండి. అలా కాకుండా ఎవరైనా bale to bale 35 పీసెస్ తీసుకుంటే మీకు వచ్చేసరికి ఇంకా ప్రైస్ తగ్గుతుంది.
బండిలో కొన్నిటికి వస్తాయి, కొన్నిటికి రావు.
అది ఎంత అనేది వీడియోలో రివీల్ చేయట్లేదు, గమనించండి.
ఇదిగోండి ఇట్లా వస్తాయి Bundles bundles.
ఓకే, ఇలానా?
ఇట్లా మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా మీరు పిక్స్ కావాలంటే షేర్ చేస్తాండి. ప్రతి బండిలో ఓపెన్ చేస్తే చూపించలేము, ప్రతి ఐటెంకి ఒక్కొక్క బండిల్ శాంపిల్కి మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
ఓకే అండి, షూర్ అండి.
ఇప్పుడు నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇవన్నీ కూడా Turkey crepe saris.
Okay
Last item చూపించిన, లాస్ట్ టైం వీడియోలో మనం చూపించిన టర్కీ క్రేప్ వేరు, ఈ క్రేప్ వేరండి.
ఓకే
ఆ రోజు మనం ఇచ్చేసింది 150 రూపీస్ శారీ ప్లస్ సింగిల్ తీసుకుంటే 25 ఎక్స్ట్రా 175లో ఇచ్చాము. ఇప్పుడు ఈ ఐటమ్ వచ్చేసి మామూలుగా 140, అదే సింగిల్ తీసుకుంటే 165,
ఓకే, 140 రూపాయలు పడుతుంది. అంటే 10 తీసుకుంటే మినిమం.
140 రూపాయలు 10 తీసుకుంటే. ఇది అసలు ఫుల్ పక్కా 6 మీటర్స్ అబోవ్ శారీ వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ ఇలా వస్తుంది, 4.5 metre, 2 metres, 6.5 metre వచ్చింది.
ఓకే, బ్లౌజా? కూల్గా ఉంది మెటీరియల్ కూడా.
అన్నీ ఇలా 6.5 రావాలని లేదండి, కొన్ని 6 వస్తాయి, కొన్ని 5.5 వస్తాయి. అట్లా అబోవ్ 5.5 వస్తుంది.
Okay,
ఇదిగోండి ఇలా
dark pink, green, grey colour with కనకాంబరం షేడు. ఇవి కూడా అంతేనా? 35 తీసుకుంటే ఇంక మీరు సీక్రెట్ ప్రైస్.
తగ్గుతుంది తగ్గుతుంది.
ఓకే ఓకే, స్పెషల్ ప్రైస్ ఇస్తారు.
ఆ ప్రైస్ అనేది మటుకి వీడియోస్లో ఎక్కడా చెప్పను, హోల్సేల్కి కొంచెం, ఎందుకంటే వాళ్ళకి ఉండాలి కాబట్టి.
రివీల్ చేయకపోవటమే బెటర్ లేండి. నిజమే, బెనిఫిట్ ఉండాలి.
ఇదిగోండి
మినిమం 10 సెలెక్ట్ చేసుకున్నారనుకోండి బేల్లో 140, 140.
140
సింగిల్ అయితే 165 రూపాయలు.
అంతే.
ఓకే
నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఇవన్నీ కూడా మీకు 2 2 కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి.
ఓకే ఓకే అండి,
ఇలా సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు, మీకు రెండు కావాలన్నా తీసుకోవచ్చు. నేను సింగిల్ సింగిలే చూపిస్తున్నాను.
షూర్ అండి. కలర్స్ చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనమాట. అన్ని రకాల షేడెడ్స్ ఉన్నాయి, చిన్న ఫ్లవర్స్ కావచ్చు.
అన్నీ ఓపెన్ చేసి చూపించలేదండి, ఎందుకంటే అన్నీ ఓపెన్ చేసి చూపించాలంటే కొంచెం ప్రాబ్లం అవుతుంది అనేసి ఇలా ఫోల్డింగ్ చూపిస్తున్నాను.
ఓకే, బాగున్నాయి, చాలా బాగున్నాయి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి.
ఇవి స్మూత్ క్రేప్ ఉన్నాయి, టర్కీ క్రేప్ ఉన్నాయి, రెండు క్వాలిటీలు ఉన్నాయండి దీంట్లో.
అదే అదే. ఓకే
ఇలా
ఓకే ఓకే.
ఇదిగోండి, ఇలా బండిల్స్ బండిల్స్ ఉంటాయి.
ఓహో, ఓకే ఓకే, అన్ని రకాలు.
ఇట్లా మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా ఉంటాయి. లేదు మాకు 5 పీసెస్ కావాలి, 10 పీసెస్ కావాలి, పిక్స్ షేర్ చేయండి, పిక్స్ కావాలని షేర్ చేస్తాను. నేను మీకు ఓపెన్ చేసి చూపించేది అంటే ప్రతి ఐటమ్ ఒక్కొక్క బండిలే చూపిస్తున్నాను నేను.
అవును,
ఇవన్నీ కూడా 140, సింగిల్ తీసుకుంటే 165, 165 రూపాయలు.
140, 165 రూపాయలు.
నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం మనం.
ఓకే అండి, షూర్ అండి.
నెక్స్ట్ ఐటమ్ అండి, ఇవన్నీ కూడా ఫాయిల్ ప్రింట్స్.
ఓకే,
ఒక్క పీస్ నేను లాగి చూపిస్తాను.
foils, heavy foils.
foils, Heavy foil అండి. బ్లౌజ్ మటుకి శారీలో బిట్టే వస్తుంది ఇవన్నీ.
ఓకే
ఇట్లా ఇదిగోండి, శారీ వచ్చేసి పక్కా 4 meters, 2 meters, 6 meters sari వస్తుంది.
ఓకే ఓకే అండి.
ఎంత లావుట్ ఎవరికైనా శారీ సరిపోతుంది. మీకు కట్ శారీ సెక్షన్ చెప్పేటప్పుడు బ్లౌజ్ కాకుండా కటింగ్ చెప్తామండి. ఫుల్ శారీస్ చెప్పేటప్పుడు బ్లౌజ్తో కలిపి చెప్తాము కౌంటింగ్.
ఓకే
కట్ శారీస్ చెప్పేటప్పుడు బ్లౌజ్ కాకుండా కటింగ్ చెప్తాను.
ఓకే, బ్లౌజ్ కాకుండా కటింగ్ చెప్తారు కట్ శారీస్కి అయితే.
బ్లౌజ్ కాకుండా 6 మీటర్స్ వస్తుంది ఇవి. దీంట్లో మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి.
Okay, mango orange colour.
Colours same వచ్చినా కూడా డిజైన్స్ మారిపోతాయి. అసలు ఇట్లా ఉంటాయి.
అవును, ఏ డిజైన్ ఒకటి కాదు.
35 శారీస్ ఉన్నాయంటే 30 డిజైన్స్ ఉంటాయి.
Okay okay okay, navy blue. ఒకసారి బ్లూ తీద్దామండి.
ఇలా అన్నీ ఓపెన్ చేసి చూపిస్తాను మేడం. ఒక బండిల్ మొత్తం తీస్తాను, ఇలా చూపిస్తాను మీకు.
ఓకే, షూర్ అండి.
ఇలా బండిల్స్ ఎన్ని కావాలన్నా ఉంటాయి.
ఓకే అండి, ఓకే.
రెండు సేమ్ కలర్, డిజైన్ మారిపోయింది చూసుకోండి ఒకసారి.
ఓకే, డిజైన్ మారిపోయింది. ఇది మనకి మ్యాంగో బుట్టా వచ్చింది, ఇది మనకి ఫ్లోరల్ వచ్చింది.
ఇదిగోండి, సేమ్ కలర్ కాంబినేషన్, డిజైన్స్ మార్పు.
అవునవును అవును.
ఇట్లా మీకు 35 శారీస్ బండిల్లో 35 డిజైన్స్ ఉంటాయి.
లీఫీ డిజైన్, కింద బచ్చల పండు షేడు.
ఇదిగోండి,
స్మూత్ ఉందండి మెటీరియల్ మాత్రం రియల్లీ.
క్వాలిటీ మటుకి ఎక్సలెంట్ ఉంటుంది.
సేమ్ కలర్, ఇది మనకి పీకాక్స్.
Okay,
Lux green.
Lux green and మనకు వచ్చేసి నెమలి పింఛం green combination. So next
ఇలా చూడండి.
కాంబినేషన్ ఒకటేలా కనిపిస్తుంది కానీ మనకి డిజైన్ అంతా చేంజ్ అండి.
ఇవన్నీ అసలు శారీస్కైనా డ్రెస్సెస్కైనా ఎక్సలెంట్గా ఉంటాయి.
లాంగ్ ఫ్రాక్స్కి అయితే ఎగ్దమ్ ఉంటాయి అసలు.
లాంగ్ ఫ్రాక్స్కి అసలు సూపర్.
కలర్ కాంబినేషన్లో one more design Rama green with మనకి వచ్చేసరికి చాలా బాగుంది.
ఇదిగో ఇలా చూడండి, ఇట్లా మీకు శారీస్కే కాదు లాంగ్ ఫ్రాక్స్ కూడా చాలా బాగుంటుంది.
రియల్లీ
చూడండి ఇలా వస్తాయి.
చాలా చాలా బాగుందండి. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. Heavy georgette, heavy foils.
ఇది మళ్ళీ మీకు Blouse piece కూడా వస్తుంది.
Okay
ఇలా
okay. Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని Abhaya Anjaneya cut pieces, shop number 9A. మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుందండి.
చూడండి, ఇలా దీంట్లో మీకు దాదాపుగా ఒక 30 to 40 designs వస్తాయండి. ఇలా ఇట్లా ప్రతి దానికి బ్లౌజ్ పీస్ విడిగా ఉంటుందండి.
Magenta pink,
ఏదైనా 1 or 2 saris సేమే వచ్చేస్తుంది, లోపలే వస్తుంది.
okay. Orange with maroon. Okay, maroon with orange.
same colour Combination, designs మారిపోతాయండి.
అవునవునవును, కాంబినేషన్స్ అర్థమైపోతున్నాయి కదా.
దీంట్లో కలర్ కాంబినేషన్ వచ్చేది 4 కలర్సే వస్తాయి, కాకపోతే డిజైన్స్ మారుతాయి.
ఓకే
ఇదిగోండి ఇలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి.
ఓకే.
ఇలా ఫాయిల్ ప్రింట్స్, ఇవన్నీ కూడా ఫాయిల్ ప్రింట్స్ అండి. దీని రేట్ చెప్పలేదు.
అవునవును, ప్రైస్ ఇంకా మనం తెలుసుకోలేదు.
ఇవి మీరు సింగిల్ తీసుకుంటే 199.
ఓకే అండి. 199,
అదే కనుక మీరు బండిల్ టు బండిల్ అదే 10 చీరలు తీసుకుంటే 175.
175, 199.
ప్రతి ఐటెంలో చెప్తున్నానండి, ఈ ఐటెంలో తీసుకుంటేనే 10 చీరలు తీసుకుంటేనే మీకు ఆ ప్రైస్ వస్తుంది.
అవును, కాదు, సేమ్ డిజైన్లోనే మనం 10 పీసెస్ ఫస్ట్ నుంచి చెప్తున్నాము.
దీంట్లోకి 5 దాంట్లోకి 5 తీసుకుంటే ఈ ప్రైస్ రాదు, అది గమనించండి. సేమ్ ఐటెంలో 10 తీసుకుంటేనే వస్తుంది. 2 శారీస్ అనేది మీ ఇష్టం అండి, ఏదైనా తీసుకోండి పర్వాలేదు.
ఓకే,
ఎనీ 2 శారీస్కి ఫ్రీ షిప్, అదే ఎనీ 2 శారీస్ తీసుకుంటేనే మీకు షిప్పింగ్ అనేది చేయడం జరుగుతుంది.
అవును. అసలు కొరియర్ అనేది ఇచ్చేది మనము ఏవైనా ఒక రెండు తీసుకోవాలి, అప్పుడు మాత్రమే కొరియర్.
కొరియర్ ఉంటే మినిమం 2, అదే
సింగిల్కి కొరియర్ అసలు ఇలాంటి మీరు ఇంత చూపించేదైనా అసలు ఎవరు 2 ఆర్డర్ పెట్టుకోరు.
ఆప్షనే లేదు. అదే అది
ఫస్ట్ ఒక 5-6 ఈజీగా ఆర్డర్ పెట్టుకుంటారు. ఇంకా ఎవరైనా రీసెల్లర్స్ ఉంటే 10 అసలు చక్కగా అలా బేలు బేలు 35 పీసెస్ తీసేసుకుంటారు.
బల్క్ తీసుకున్న
ఏమండి 30 35 అండి?
35 మేడం.
35.
అలానే మనం లాస్ట్ టైం వీడియోలో కూడా కట్స్లో చాలామంది 10 రూపీస్ బిట్స్ అన్నా మళ్ళీ చేయించండి మళ్ళీ చేయించండి అన్నారు. 10 రూపీస్లో బిట్స్ మళ్ళీ వస్తాయండి. మీకు ఏం కావాలన్నా కూడా నాకు ఆర్డర్ చేయండి, కాల్ చేస్తే నేను చెప్తాను.
బ్లూ గ్రీన్. ఓకే, డిజైన్ అనేది చేంజ్ అయింది. ఓకే,
అసలు ప్రతి డిజైన్ హైలైట్గానే ఉంటుందండి దీంట్లో. ఒక డిజైన్ బాగుంది ఒక డిజైన్ బాగోలేదు అంటానికి ఉండదు, అన్ని డిజైన్స్ హైలైట్గా ఉంటాయి.
వెరీ నైస్. అవునవునవును, అవును.
ప్రతి డిజైన్ హైలైట్, ప్రతి ప్యాటర్న్ హైలైట్.
ఓకే, రిటైల్గా వచ్చేసరికి సింగిల్ తీసుకుంటే 200 రూపీస్, ఎవరైనా 10 తీసుకుంటే 175 రూపాయలు, 35 పీసులు తీసుకుంటే surprising secret price.
అంతే అంతే, surprise Secret price.
Okay, really nice.
ఇలా నేను ప్రతిదీ ఒక్క బండిలే చూపిస్తున్నాను అనుకోవద్దు,
Red yellow. అవునవును, అసలు చాలా రియల్లీ అసలు చెప్పాలంటే ఇలా ఇన్ని కలెక్షన్స్ కలిపి మనకి ఒక కట్ట రెడీ చేయడమే టఫ్ అయితే, అండ్ మళ్ళీ వాటిని ఇలా ఓపెన్ చేసి ఓపెన్ పిక్స్ చూపించడం రియల్లీ గ్రేట్ అండి కట్ పీసెస్లో.
హ్యాపీగా ఇట్లా రెగ్యులర్గా వీడియోస్లో అయితే ఇంత ఓపెన్ నేను చూపించలేనండి. నేను ప్రజెంట్ స్టాఫ్ చేతిలో ఉన్నారు కాబట్టి నేను చేయగలుగుతున్నాను, కానీ లేకపోతే ఇంత చేయలేము, మేము కూడా చూపించలేము.
రియల్లీ నిజంగానే ఇప్పుడు కట్ట చూపించి ఇట్లా ఉన్నాయని చెప్పేయడం అసలు అది కాదు, అందరూ చేస్తారు. ఇంత ఓపెన్ చేసి చూపించడం అనేది రియల్లీ రియల్లీ టఫ్ అసలు. దాంతో ఇన్ని రకాల డిజైన్స్ ఇప్పుడు ఇక్కడ ఏంటంటే చూడటానికి మనకి మేబీ ఒకటేలాగా ఏంటో రెడ్ చూపిస్తున్నా అనుకున్నా కానీ ఏది ఒకటి కాదండి.
నెంబర్ ఆఫ్ డిజైన్స్ అండి.
మీరు గమనించండి, ఎన్నో రకాల డిజైన్స్ అయితే మనం షేర్ చేసామన్నమాట.
అలా ఇదిగోండి, మీకు ఇలా ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి.
చూడండి, చాలా బాగుంది. ఓకే అండి, ఓకే అండి.
ఇట్లా 10 తీసుకుంటే 175, సింగిల్ తీసుకుంటే 199.
అవును, అంతే.
నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోతున్నాం.
చూడండి నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ మౌస్ క్రేప్ అండి.
ఓకే
ఇవి వచ్చేసి మీరు సింగిల్ 10 శారీస్ తీసుకుంటే 165 పడుతుంది.
okay,
అదే 10 శారీస్ తీసుకుంటే 190 పడుతుంది.
యాజ్ యూజువల్ 25 రూపీస్ ఎక్కువ, 190 రూపాయలు ఒక చీర అయితే మాత్రం.
25 రూపీస్ డిఫరెంట్.
ఎవరైనా ఇదే డిజైన్లో ఒక 10 సెలెక్ట్ చేసుకున్నారంటే మీ ఇష్టం, మీకు నచ్చిన కలర్స్ తీసుకుంటే చాలంతే. అలా తీసుకుంటే మనకి 165 ఇంటూ 10 అనమాట.
10
ఇంకా ఎవరైనా మొత్తం బేలికి 35 వస్తే కాబట్టి అలా తీసుకుంటే మాత్రం ఒక సర్ప్రైజింగ్ ప్రైస్ అయితే ఉంటుంది. అది మాత్రం మేము చెప్పట్లా, లాభాలు ఉండాలన్న ఒక ఉద్దేశంతో. అండ్ వీటిలో మీకు
ఎందుకంటే హోల్సేల్ కస్టమర్స్ చాలా మంది అన్న రేట్స్ రివీల్ చేయొద్దు అని అడుగుతున్నారు కట్స్లో.
అంతే, అదేలేండి.
అందుకోసం అనేసి నేను బండిల్స్ రేట్ అనేది రివీల్ చేయట్లేదండి. మీరు బండిల్స్ కావాలన్న వాళ్ళు ఆన్లైన్ తీసుకున్నా ఆఫ్లైన్ తీసుకున్నా కూడా మీకు నేను రేట్స్ అనేది మాత్రం చెప్తాను.
ఓకే
ఇదిగోండి, ఇలా 2 పీసెస్ వస్తాయి ప్లస్ బ్లౌజ్ పీస్.
ఓకే,
దీంట్లో కూడా మీకు వీడియో చూపిస్తాను, ఒక బండిల్ చూపిస్తాను, ఒకే ఒక్క బండిల్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
బండిల్ తీస్తామండి. షూర్ అండి, sure sure. Okay, all colours, అసలు ఆల్ కలర్స్ అనమాట.
ఇట్లా 30 చీరలు తీసుకున్నా కూడా మీరు అన్ని సింగిల్సే వస్తాయండి ఎక్కువగా.
అవునవునవును. సో ఇప్పుడు కలర్స్ చూద్దామండి.
కలర్ కాంబినేషన్
ఓకే, డిజైన్స్ కూడా గమనించేసేయండి. బ్లాక్ అండ్ మనకి సీ గ్రీన్ డార్క్, అలానే మనకి చిలక పచ్చ, అలానే మనకి బ్లాక్లో డిజైన్ మారింది, అలానే ఎమరాల్డ్ పచ్చ విత్ మనకి నెక్స్ట్ వచ్చేసరికి బాటిల్ గ్రీను, అండ్ మనకి parrot green with grey border, yellow with మనకి shibori pattern, pink colour and Rama green and colour.
బ్లాక్,
Wow,
ఇలా చూడండి, అసలు ప్రతిదీ సింగిల్ సింగిల్స్ ఏనండి ఇవన్నీ కూడా.
ఓకే ఓకే, చాలా బాగున్నాయండి, చాలా చాలా బాగున్నాయి.
డిజైన్స్ అన్నీ కూడా హైలైట్గానే ఉంటాయి మీకు.
Really really sea blue, orange brick shade, black colour, ఇది కూడా చాలా బాగుంది, షిబూరి ప్యాటర్న్.
ఇలా చూడండి black.
ఓకే,
ఇలా నేను అన్నీ కూడా మీకు ఒక్కొక్క బండిల్ చూపిస్తున్నానండి.
అవునవునవును.
ఇలా చూడండి,
సో సింగిల్ ఎవరికైనా నచ్చిన వాళ్ళు టిక్ మార్క్ పెట్టుకుంటే సింగిల్ అనేది మీకు 190 రూపాయలు పడుతుంది.
డిఫరెంట్గా
కానీ వీడియో మొత్తం మీద ఏదైనా సింగిల్ ఏదైనా ఒకటి చూస్తే మాత్రం అది మాత్రం పంపివ్వండి.
ఎనీ టూ బై చేయాలి.
దాంతోపాటు ఇంకేదైనా ఆర్డర్ పెట్టుకోవాలి, గమనించండి. ఎనీ టూ మీ ఇష్టం వచ్చినవి. అండ్ సింగిల్ రేట్లు చెప్తున్నాం, గమనించండి. అలా కాదు ఇందులోనే మేము ఒక 10 సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే రీసెల్లర్స్ అంటే మీకు వస్తే 165 రూపాయలు పడుతుంది. లేదా ఇదంతా ఒక కట్ట తీసేసుకుంటాం, అలా 4-5 కట్టలు వేరే వేరే తీసుకుంటామన్నా వేటికి సరిపడా వాటికి సీక్రెట్ ప్రైస్ అనేది ఇచ్చి మీకు సపోర్ట్ అయితే ఇస్తారు, గమనించండి.
అలానండి షాప్ విజిట్ చేసేవాళ్ళు మడికి కట్ శారీస్ కావాలన్నా ఫుల్ శారీస్ కావాలన్నా స్క్రీన్ షాట్స్ తీసుకొస్తేనే మీరు ఆన్లైన్లో చూసిన వాటికి నేను 100% రిప్లై ఇవ్వగలనండి.
ఓకే. ఓకే.
చాలామంది వచ్చేసి 499 పెట్టావుగా, 299 పెట్టావుగా, 199 పెట్టావుగా, ఈ రేట్లు అనేవి మేమండి 100 వీడియోస్ రిలీజ్ చేస్తే 70 వీడియోస్లు అవే ఉంటాయి.
అవును,
అంటే పర్సంటేజ్ లాగా చెప్తున్నాను నేను, 100 వీడియోస్ అయినాయి అని కాదు, అట్లా ఎక్కువ వీడియోస్లో సేమ్ రేట్లో సిమిలర్గా పెడుతూనే ఉంటాము.
అదేలేండి, సేమ్ ప్రైజెస్.
మీకు కావాల్సింది ఏంటనేది ఒక పిక్ తీసుకొని వస్తేనే అది నేను చెప్పగలనండి.
అవును,
నిన్నేగా రిలీజ్ చేసావు, మొన్నేగా రిలీజ్ చేసావు, అయిపోయినాయి అంటే ఒక్కొక్కసారి వెంటనే కూడా అయిపోతూ ఉంటాయండి.
రియల్లీ
హోల్సేల్ సెక్షన్ ఎలా ఉంటుందంటే ఒక్కొక్కసారి హాఫ్ అన్ అవర్లో కూడా వీడియోలో ఐటమ్స్ మొత్తం అయిపోవచ్చు.
అయిపోతాయి.
అది కొంచెం గమనించండి.
అసలు ఒక 500.
మేము ఏం చెప్పామన్నది కొంచెం వినండి.
అవును.
ఎందుకంటే హోల్సేల్ సెక్షన్లోకి వచ్చినప్పుడు ఒక్కొక్కసారి అన్న నాకు 4 సెట్లు వేసేయండి, 2 సెట్లు వేసేయండి అంటే వెంటనే అయిపోతాయి. అవి కొంచెం గమనించండి. గమనించి మీకు ఏం కావాలన్నా కూడా నాకు రిక్వైర్మెంట్ ఏదన్నా కూడా మీరు చెప్పండి, మీ అందరికీ కూడా రిప్లైస్ ఇస్తాము.
ఓకే అండి, షూర్ అండి.
నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇవి వచ్చేసి ఓన్లీ బండిల్స్, లేదా మీకు ఒక పక్క నుంచి ఏదైనా ఒక 10 శారీస్ కావాలంటేనే పంపించగలను.
ఓకే,
ఇవి 99% ఓన్లీ బండిల్స్ సెల్ చేసుకోవాల్సి ఉంటుంది.
బండిల్స్.
సింగిల్ అయితే మనకి ఈ ఐటమ్స్లో 100% ఇవ్వబడదు.
ఇవి మెటీరియల్ ఏంటండి?
మొత్తం 70 గ్రామ్ లేజర్ క్వాలిటీ మేడం, రెండు క్వాలిటీలు వస్తాయి.
Okay, laser.
60 గ్రామ్ క్వాలిటీ ఏదైనా 1 or 2 saris వస్తాయి. ఇట్లా బండిల్కి ఈచ్ బండిల్ 35 శారీస్ వస్తాయండి.
ఓకే.
ఇట్లా మీకు నెంబర్ ఆఫ్ బండిల్స్ ఉంటాయి. నేను ప్రజెంట్ మనకు 4 బండిల్స్ చూపిస్తాను దీంట్లో మీకు.
క్వాలిటీ చాలా బాగుందండి.
ఇదిగోండి
ఓకే.
ఇలా వస్తాయండి బండిల్స్. ఇలా 4 బండిల్స్ చూపిస్తున్నాను. ఇట్లా మీరు బండిల్ టు బండిలే పర్చేస్ చేయాల్సి ఉంటుంది. ఈ ఐటమ్ అనేది మీరు బండిల్ టు బండిల్ తీసుకుంటే సర్ప్రైజింగ్ ప్రైస్ ఉంటుంది.
వావ్.
ఎందుకంటే నేను రేట్ రివీల్ చేయట్లేదు. మీకు ఎవరన్నా కావాలన్న వాళ్ళ మటుకి ఆన్లైన్లో నన్ను కాంటాక్ట్ అవ్వండి. దీంట్లో మీరు 10 శారీస్ కావాలనుకున్న వాళ్ళకి మటుకు 185 రూపీస్ పడుతుంది.
185 రూపాయలు.
185 రూపాయలు 10 శారీస్ కావాలన్న వాళ్ళకి. సింగిల్ అయితే దీంట్లో ఇవ్వబడదు.
ఓకే ఓకే,
ఎనీ 10 శారీస్ కావాలంటే అది ఒక పక్క నుండే ఇస్తానండి.
అదే అదే చెప్పారు.
మీకు నచ్చిన సెలక్షన్ అయితే ఈ ఐటెంలో ఉండదు.
ఓకే అండి.
బండిల్ తీసుకున్న మటుకి దీంట్లో సర్ప్రైజింగ్ ప్రైస్ ఉంటుంది, మామూలు కన్నా కూడా ఎక్కువ తగ్గుతుంది.
ఇంకా మామూలు కన్నా కూడా ఎక్కువ.
ఎందుకంటే ఇది only bundles only for wholesale కాబట్టి దానికోసం మీరు బండిల్స్ తీసుకున్న వాళ్ళకి నేను రేట్ రివీల్ చేయట్లేదు.
okay.
మీరు కాంటాక్ట్ అయితే నేను మీకు రేట్ చెప్తాను.
షూర్ అండి, షూర్ షూర్.
నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం.
ఓకే అండి.
అండి.
నెక్స్ట్ కలెక్షన్ అండి, ఇది వచ్చేసి పీసీ మౌస్.
PC mouse.
ఇవి కూడా మీరు బండిల్స్ టు బండిల్సే తీసుకోవాల్సి ఉంటుందండి. ఏదండి నాకు పచ్చిర్లు కావాలి అంటే మీరు షాప్ విజిట్ చేస్తే ఇవ్వగలను, అది కూడా ఒక పక్క నుండే ఇవ్వగలనండి. ఈ బండిల్స్లో మీరు అక్కడోటి అక్కడోటి కావాలంటే మనకి ఈ ఐటమ్స్లో ఇవ్వలేను.
ఓకే.
మీరు విడిగా కావాలంటే నేను విడిగా ఓపెన్ పీస్ ఐటమ్స్ చూపించాను కాబట్టి వాటిలో చూసుకోండి. ఇవి మీరు బండిల్ టు బండిల్ తీసుకుంటేనే మీకు పాసిబిలిటీ ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే ఐటమ్స్ అన్ని కూడా డిఫరెంట్ ఐటమ్స్ కాబట్టి మీకు కూడా ఒక ఫైదా అనేది వస్తుంది. ఇవి వచ్చేసి మీరు 10 శారీస్ తీసుకుంటే వచ్చే ప్రైస్ వచ్చేసి 190 రూపీస్ పడుతుందండి.
190 రూపీస్ పడుతుంది.
190 పడుతుంది. అదే కనుక బండిల్ టు బండిల్ తీసుకున్న వాళ్ళకి సర్ప్రైజింగ్ ప్రైస్ ఉంటుంది.
ఓకే,
అది ఎంత తగ్గుతుంది అనేది మీరు కాల్ చేస్తే మీకు క్లారిటీ చెప్తాను.
షూర్ అండి, షూర్ షూర్.
దీంట్లో మీకు నెంబర్ ఆఫ్ బండిల్స్ ఉంటాయండి. నేను ఊరికి శాంపిల్కి మాత్రం 4 to 5 items bundles చూపిస్తున్నాను.
నెంబర్ ఆఫ్ బండిల్స్ అదే అంతే. షూర్ అండి.
ఒక బండిల్ ఇది, ఒక్కొక్క బండిల్లో ఒక్కొక్క డిజైన్స్ ఉంటాయండి, అన్నీ కూడా సేమ్గా ఉండవు.
ఓకే. ఓకే, డిజైన్స్ మాత్రం మస్తున్నాయండి.
క్వాలిటీ కూడా ఎక్సలెంట్ ఉంటుందండి. ఫుల్ శారీస్ తీసుకోవాలి అన్నా కూడా ఈ ఐటమ్ అబోవ్ 500 ఉంటుంది. అది మనకి 100%.
ఓకే ఓకే.
500 బిలో ఉండే శారీస్ ఐటమ్ కాదు.
కాదు.
అది ఇలా ఉంటాయండి. ఇవన్నీ కూడాను మీకు 190 పడుతుంది 10 శారీస్ తీసుకుంటే.
అవును,
సింగిల్స్ ఉండవు, బండిల్స్ బండిల్స్ తీసుకుంటే మీకు రేట్ సర్ప్రైజింగ్ ప్రైస్ ఉంటుంది.
సర్ప్రైజింగ్గా ఉంటుంది.
ఓకేనా మ్యామ్? నెక్స్ట్ ఐటమ్
షూర్ అండి, షూర్ షూర్.
నెక్స్ట్ ఐటమ్ అండి.
ఓకే.
ఇప్పుడు దాకా మనం శారీస్ చూసామండి. ఇప్పుడు చూపిస్తుంది వచ్చేసి మనకి dress pieces.
Dress pieces?
Dress pieces నిన్న మనం 2 మీటర్స్ 10 రూపీస్కి ఇచ్చాం కదా, అట్లానే అవి వచ్చేసి 2 మీటర్స్ వస్తాయి కాబట్టి అవి 10 రూపీస్.
Okay, అవును.
ఇవి వచ్చేసి అలానే 3 మీటర్స్ వస్తాయి.
3 మీటర్స్ వస్తాయా?
ఇవన్నీ కూడా 3 మీటర్స్ వస్తాయి. అలానే మీకు 2 బిట్స్ కానీ 3 బిట్స్ కానీ రావచ్చండి. ఇవన్నీ కూడా 3 మీటర్స్ వస్తాయి. అంటే 3 మీటర్స్ అంటే 2.5 నుండి 3.5 మీటర్ దాకా వస్తాయి.
ఓకే, అవునవును, మొన్న కూడా చెప్పారు.
మొన్న కూడా చెప్పాము, మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేసాను. దాంట్లో కూడా మీకు 2 బిట్స్ కానీ 3 బిట్స్ కానీ కలిపి 2.5 మీటర్ వస్తుంది. ఇవి వచ్చేసి మనకి ఓన్లీ 21 రూపీస్ ఓన్లీ, 21 రూపాయి పడుతుందండి.
21 రూపాయలు.
వీటిలో కూడా మెటీరియల్, దీంట్లో కూడా laser, Vichitra, brasso, cotton brasso, organza అట్లా నెంబర్ ఆఫ్ క్వాలిటీస్ ఉంటాయి.
మెటీరియల్స్ ఏమేమి ఉంటాయి?
ఇవన్నీ కూడా మీకు 21 రూపీస్ పడుతుంది. ఇలానే అన్ని క్వాలిటీల్లోనూ మీకు 10 రూపీస్ బిట్స్ కావాలన్నా అవైలబిలిటీ ఉన్నాయి. ఇంకా మీరు ప్రీవియస్ వీడియో చూడండి, మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడాను. అలానే 30 రూపీస్ బిట్స్ ఉన్నాయి, అలానే 49 రూపీస్ బిట్స్ ఉన్నాయి, 75 రూపీస్ ఉన్నాయి, 60 రూపీస్ బిట్స్ ఉన్నాయి. అట్లా బిట్స్ ఐటెంలో ఆల్ ఐటమ్ అవైలబిలిటీలో ఉందండి. ఒక్క 4 మీటర్స్ మటుకి నో స్టాక్. 4 మీటర్స్లో అయితే లేవు. మిగిలిన అన్ని ఐటమ్స్లోనూ మీకు ఎలా కావాలన్నా కూడా అన్నీ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే అండి.
అలా చూసుకోండి. అలానే మీ కట్ శారీస్లో కూడా ఈ వీడియో రిలీజ్ అయ్యే ఐటమ్కి దాదాపుగా ఆ ఐటమ్ కూడా రెడీ అవుతుంది. డోలాలో 2 కట్ శారీస్ కావాలన్నా కూడాను హోల్సేల్గా కావాలి బండిల్స్ తీసుకుందాం అనుకున్న మటుకి మీరు మంగళవారం కాంటాక్ట్ అయితే మీకు హోల్సేల్గా బండిల్స్ కావాలంటే ఇస్తాను.
అబ్బా, వస్తాయా అండి? ఓకే.
లేదండి మాకు 10 కావాలి 5 కావాలంటే మటుకి మళ్ళీ మీరు మండే దాకా వెయిట్ చేయవలసినదే. ఎందుకంటే మీరు సింగిల్స్ కావాలి అంటే మటుకు మనం మండే వీడియోలో మళ్ళీ అప్లోడ్ చేపిస్తాను. ప్రెసెంట్ మనకి కట్ శారీస్ సెక్షన్ ఇంతవరకు.
ఓకే, ఈ రోజుకి షూర్ అండి, thank you.
Thank you ma'am. Next వీడియోలో కలుద్దాం.